ఇంకా కాలే సారు, అసలే కాలే.
ఆ?
ఐకేపీ స్టార్ట్ అయితే గిన్నెలకి ఎందుకు వస్తాము, గీడెందుకు తలగబెడదాము, వీళ్ళ బొందలకి ఎందుకు పెడదాము వడ్లన్నీ.
ఆ. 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 మరి
అవి నేను ట్రాక్టర్ దున్న పోతేనేమో అది ఎకరానికి 5,000 6,000 అనబట్టే, మందు బస్తాలు తెమ్మంటే ఆడు 2,000 అనబట్టే, మళ్ళీ ఏందో పురుగు వస్తుందంటే ఆ పంపు మందుకు మళ్ళీ 1000 రూపాయలు కాబట్టి ఆడోళ్ళకు 600 700 అడగబట్టి ఈయన అవన్నీ దెంగి వీడిని గెలిపిచ్చి మూకుంటిమి.
ఆ. ఉమ్. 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 అరే మేము ఆ.
ఈయన పెన్నాన్ని దెంగి ఇంకేం చేస్తాము?
అయితే అది కాదమ్మా, నీకు బస్సులకు 6000 ఇస్తున్నాడుగా.
కర్మ, మా కర్మ వచ్చిందయ్యా. మాకు బస్ వద్దు, బస్ టికెట్ ఆయన బస్ టికెట్ ఆడి తీసుకోమను.
ఆ.
ఆ లంజ కొడుకు ఆడోళ్లకు మొగోళ్ళను కొట్టి తట్టు చేసిండు ఆ లంజ కొడుకు.
ఆ.
మొగోళ్ళను ఎందుకు కొట్టాలి చెప్పు, ఆడేం తప్పు చేసిండు?
ఆ. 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 ఆ.
మొగోన్ని ఎందుకు కొట్టాలి ఆడిది?
ఆ.
ఆ బస్ కాడ మొగాయన మేము ఎప్పుడన్నా పిల్లను తల్లిని ఎత్తుకొని పోతే ఆయన కడుపు చల్లకుండా లేచేది.
ఆ. ఆ.
ఒక ఈ లంజల కొట్లాడుకు ఇంతవరకు అయితే నేను బస్ ఎక్కలేదు, ఈ లంజల కొట్లాడుతుండ్రు.
ఆ. మరి మీకు 6000 మిగులుతానే అంటారుగా.
నీ అవ్వ 6,000 ఆయన అవ్వ ఇస్తున్నా సుల్లి 6,000 ఎవడిస్తాడు?
ఆ. ఆ.
ఏది ఇస్తాడు బాడుకావు, ఏది లేదు.
ఆ.
ఒక్క రూపాయి చూస్తే మాకు ఈ రైతుదో ఏదో ఇది అవ్వ రైతు బిడ్డ బాధల మొడ్డ ఆ లంచ కొడుకు ఇచ్చినాడు.
మళ్ళీ ఆయన రైతు బిడ్డ అన్నాడు Revanth Reddy. ఆ.
ఇచ్చిన తిడతాయిగా. నాకు ఎంత బాధ ఉన్నది, నా పిల్లలు అరగోర అవుతుండ్రు.
ఆ. ఎందుకు? ఆ.
అరగోర అయి బతుకుతున్నాం మేము.
ఆ.
ఇప్పుడు బస ఉండి బతాను.
ఆ.
నీకు బావి కాడ పొలం ఎంత ఉన్నదమ్మా, నువ్వేం రైతు చేస్తున్నావు, ఏం పంట పండిస్తున్నావు అని ఒక్కడన్నా అడిగిండా.
ఆ. ఆ.
ఓటేయక్క ఓటేయక్క ఓటేయంగానే బూటు మీద అన్నిండు.
ఆ. ఆ. ఆ.
ఇక ముఖం మీద అన్నంగానే ఇక మూడుకొని ఊకున్నాము. ఇంకేం చేస్తాము సారు మేము?
ఏం చేస్తారు నీ పిల్లలు? ఏం చేస్తారు?
ఏం లేదు, కూలినాలే.
ఆ.
మా ఆయనకు కాలు రెక్కలే లేవు.
పెళ్ళిళ్ళు చేసినావా?
ఇంకా పెళ్లి ఆడితే ఇంకో పోరు పెళ్లి ఉన్నది.
ఆ.
ఓ పోరు పెళ్లి చేసినా కానీ ఆ పోరు కష్టంలో ఉంది.
ఆ. ఇప్పుడు మరి ఇప్పుడు ఈ అమ్మాయికి కట్నం బంధం వచ్చినాయా?
కట్నం అందమా కాలు కడుగుతంతకన్నా శంభన రాదు.
ఆ. ఆ.
ఏం చేయాలి ఇప్పుడు?
ఆ.
లక్షలు లక్షలు అడగబట్టి పెళ్లి చేద్దామంటే, పొరగాళ్ళకి పెళ్లి చేద్దామంటే లక్షలు అడగబట్టి, వేలు అడగబట్టి, బంగారం ధర గట్ల, ఏమన్నా టమాటా కొందామంటే గిట్ల, ఏమన్నా నూనె కొనుక్కొని తిందామంటే గిట్ల, చింతపండు కొందామంటే గిట్ల.
ఆ. ఆ. ఉమ్. ఉమ్.
ఈయన అవ్వని తెంగి ఇవన్నీ మేము పండించినాయే. వాడే మంచిగా బతాడు, ఏసీలో కూర్చుంటుండు, మంచిగా నున్నగా దూకొని ఏసీలో కూర్చుండు.
ఏసీలో కూర్చుంటాడు. ఆ.
మేమేం గిసంటి చీరలు కట్టుకొని తిరగాలి ఆ లంచ కొడుకు ముంగట.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా ఇచ్చేది వాటిలోకు.
ఆయన కడసలగుండా మంచిగా ఇచ్చిండు అయ్యా, నా ఆయనకి ఇచ్చిండు, నీళ్ళు తెచ్చిండు, అన్ని తెచ్చిండు, ఏదన్నా కావాలన్నా కానీ ఇచ్చిండు.
ఆ. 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 ఉమ్.
వీడు ఫోన్ చేస్తే ఫోన్ లేదు ఏం లేదు, గంట 2 గంటలకు వస్తాడు. వీళ్ళందరూ అయిపోయినాక చల్లబడ్డాక వచ్చి మాట్లాడతాడు. మాట్లాడితే ఉన్నది ఇప్పుడు సగము ఈ రైతుకు మొత్తం కాంట అయిపోయింది. నువ్వు ఎప్పుడు రావాలి వచ్చే మనిషివి, 9 కాక ముందుకే రావాలి. ధర గిట్ల అని నీకు తెలియలే, 30 రూపాయలు ఇస్తాను రాటని తెలియలే. తెలిసింది కానీ ఏదో కుమ్మక్కయ్య వచ్చిండు, రాలేదు. ఈ రైతులు ఏమంటారు,
అయితే ఇప్పుడు అంతా ఇట్లా జరుగుతుంది. మరి గ్యాస్ కూడా ఫ్రీగా ఇస్తారటగా,
గ్యాస్ బిర్యానీ 2000 1000 రూపాయలు, 1000 రూపాయలు గ్యాస్కు.
500కి ఇస్తారా?
500కి ఎవడియ్యలే, ఎవడియ్యలే. వాడికి తిరిగినాం, పెంబర్తి తిరిగి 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 మళ్ళీ కొనుక్కున్నాం. ఆడు గ్యాస్ నెలకు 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 అంటాడు. మేము ఫోన్ చేస్తే నెలకమ్మ నెలకమ్మ మళ్ళీ పోయి తెచ్చుకుంటున్నాం. ఏం చేయాలి, గ్యాసులకు సుద్ధా అదే ధర ఉన్నది.
ఇదంతా పరిస్థితి, ఇదంతా చూస్తే ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు?
సావాలనిపిస్తుంది, వాడిని చంపాలనిపిస్తుంది. వాడిని అయితే చంపాలి అంతే.
అంతేనా?
ఆడు ఎక్కినోడు ఎవడో నా ముందు నిలబడాలి, నేను ఆయన్ని చంపుతా, నేను చస్తా.
ఆయన పేరు తెలుసా? ముఖ్యమంత్రి పేరు?
పేరు తెలియదు, ముఖ్యమంత్రి అసలు అయినా తెలియదు.
ముఖ్యమంత్రి.
నిన్ను వచ్చిన ఆయన అయితే చూసిన మాగా, కానీ ఆయన మంచిగా అన్న అన్న బాగా అన్న కానీ అది ఏంటి అన్నాడు. మరి గ్యారంటీగా ఇస్తానేమో ఇయ్యాలి, ఇయ్యాల కొనుగోలు అవుతుంది. ఇవాళ ఇచ్చి ముందు ఇచ్చినాకనే నేను ఇట్లా రాసి ఇస్తా సిటీ.
అదే ఈ అధికారులు వస్తుర్రు, ఏదో మాటలు చెప్పిపోతుర్రు
ఏదో నిప్పుల మీద నీళ్ళు చల్లిపోతుండ్రు, నిప్పుల మీద నీళ్ళు చల్లిపోతుండ్రు అంతే.
అంతే అంతే.
వాని అవ్వని కుక్కలు దెంగితే ఆడెందుకు గెలిచిండు లంచ కొడుకు అంతే.
సార్.
నాకు ఆకలి అవుతుంది అయ్యా, కాడి పీడ్చుకపోతుంది.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
5 రోజులు, 5 రోజులు నాకే ధర పాడుగాని ధర లేదు.
ఎంత పడుతుంది ధర?
65,
ఓ అయ్యా, సరే. ఇక మొత్తానికి
65 అంటే 30 రూపాయలు పెంచిండు.
బోనస్ 500 ఇస్తాడటగా,
బోనస్లో ఎవడాడన్నాడు అని చెప్పనుకొని కొడతా.
అంతేనా?
బోనస్ అంటే మాకు ఏదొద్దు, బస్ కిరాయి మంచిగానే ఇయ్యాలి, ఇయ్యని బస్ కిరాయి ఆడవాళ్ళకి పెట్టని.
బోనస్.
ఆ మొగోళ్ళు సుతే సర్బలమే ఉండాలి, వాళ్ళు ఉండాలి, మేము ఉండాలి. కానీ ఇవన్నీ దొంగ ఇవి చేసిండు. ఇక ఈ రైతుకు ఏమన్నా టమాటా కొందామంటే గట్లున్నది, ఏమన్నా పొరగల పెళ్ళిళ్ళు చేద్దామంటే గిట్లున్నది. లక్ష లక్షలు ఒక్కొక్కడు లక్షలాట కోట్లాట.
తులం బంగారం ఇస్తాడటగా పెళ్లి చేస్తే.
తులం బంగారు ఏ లంజకి ఇచ్చిండు, ఏ లంజ కొడుకు ఇచ్చిండు. ఆ ఎక్కిన కానీ ఎవరికి పెళ్లి కాలేదా ఇంతవరకు? ఇంతవరకు కాలేదా?
ఇచ్చిండా?
అయినాయా? అయినాయి. ఇచ్చిండా? ఇయ్యలే, ఇయ్యలే దొంగ ఇయ్యాడు. ఇక అయిపోయి ఏమో ఇచ్చిండు, మాగా ఇచ్చిండు.
కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చేదా?
పోరగాళ్ళకు ఆగా పూర్తి అది ఇది ఇచ్చిండు. ఈడేమి ఇచ్చిండు లోటగాడు?
పోరగాళ్ళు పుడితే కూడా ఇచ్చిండా?
గదో గిదో మాకు ఇచ్చిండు. ఇప్పుడైతే కేసీఆర్ సబ్బు
కేసీఆర్ కిట్ అని, ఓ ఆడపిల్ల పుడితే 12,000 అని గట్ల సాయం చేసిండా? మరి ఆ సాయం మంచిగా ఉందా ఈ సాయం?
చేసిండు చేసిండు. ఇక ఉప్పో సప్పో కానీ ఆయన మంచిగా ఆయన ఉన్నది. కానీ ఈడెక్కిన కాడ నుంచి ఒక్కరి పెళ్లి కాలేదా? గది కావాలి, వాళ్ళకన్నా ఇచ్చినట్టుగా మాకు రూబడి కావాలి అంతే.
సరే, ఇంత కోపం ఎందుకు Revanth Reddy పైన ముఖ్యమంత్రి పైన?
ఎందుకంటే ఎందుకంటే నిన్ను వచ్చినావు సారు, నిన్ను వచ్చినావు, నా ఆయనకే వచ్చినావు, మేము గోస పడంగా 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 వచ్చినావు. వచ్చినప్పుడు మరి 30 రూపాయలు వేస్తావు, 30 రూపాయలు అది అది చాయ్కి పోతారు, గడపోతే చాయ్కి పోతారు.
ఇప్పుడు మరి రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు? నీకేం కావాలండి ఏం చెప్తావు?
ఏం కావాలి నాకు? పోరగాళ్ళ వరకట్నం తక్కువ కావాలి, ఈ ఉప్పు మిరపకాయ తక్కువ కావాలి, అంతే.
నీకు రేట్ రావాలి అంతే.
రేట్ రావాలి. రేట్ అంటే ఇక అందరికి వచ్చేది, నాకు రాని కానీ నాకు ఒక్కదానికి కాదు.
ఓకే ఓకే ఓకే.
సలాం తండ్రి.